ఓం నమః శివాయ. అందరికీ హాయ్ అండి. అందరూ కూడా ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈరోజు మనం హనుమాన్ జయంతి చరిత్ర విశేషాలను మనం తెలుసుకుందామండి. ఈ మే నెల 22వ తేదీన 2025న హనుమాన్ జయంతి అనేది జరుపబడుతుందండి. ఆ విశేషాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. శ్రీరామాయణంలో హనుమంతుడు కిష్కింధ కాండలో మొదటగా దర్శనమిస్తాడు. సీత అన్వేషణలో భాగంగా శ్రీరామ లక్ష్మణులు ఋష్యముఖ పర్వతం దరిదాపులో సంచరిస్తూ ఉండగా సుగ్రీవుడు బయటపడి వారి దగ్గరికి హనుమంతుడిని పంపాడు. హనుమంతుడు రామ లక్ష్మణుల వివరాలు అడిగి తెలుసుకుని సంతృప్తిపడి భుజాల మీద ఎక్కించుకొని సుగ్రీవుడి దగ్గరకు దించాడు. వాలి తనకు చేసిన అపకారాన్ని రాముడికి చెప్పాడు. సుగ్రీవుడు చెప్పినట్లే శ్రీరాముడు వాలిని చంపాడు. సుగ్రీవుడు పట్టాభిషిక్తుడైనాడు. ఈ కథ నడిపించినది హనుమంతుడే. సుగ్రీవుడిని హెచ్చరించి సీత అన్వేషణకు నలుదిక్కులకు వానర వీరులను పంపించిన చొరవ హనుమంతుడిదే. తన వెంట నీలుడు, జాంబవంతుడు, అంగదుడు ఉండగా దక్షిణ దిక్కుకు వెళ్ళాడు హనుమంతుడు. సంపతి ఇచ్చిన సమాచారం మేరకు లంకకు పోవడానికి హనుమదాదులు సముద్ర తీరాన్ని చేరారు. సముద్రాన్ని దాటడానికి హనుమంతుడిని కార్యోన్ముఖుడిని చేశారు జాంబవంతుడు. గరుత్మంతుడి వేగం ఎంత ఉందో హనుమంతుడికి కూడా అంతే వేగం ఉందని ప్రోత్సహించాడు. హనుమంతుడి జన్మ రహస్యాన్ని కూడా తెలియజేశాడు. పాతివ్రత్యానికి హాని కలగని రీతిలో కేసరి భార్య అంజనాదేవికి వాయుదేవుడికి హనుమంతుడు జన్మించాడని చెప్పాడు. ఒకనాడు ఉదయిస్తున్న సూర్యుడిని పండు అనుకుని సమీపిస్తున్న తరుణంలో ఇంద్రుడు ప్రయోగించిన వజ్రాయుధం దెబ్బకు ఎడమ చెంప గాయపడ్డదని, అప్పటి నుండి హనుమంతుడు అనే పేరు వచ్చిందని జాంబవంతుడు చెప్పాడు. శస్త్రాలతో మరణం లేకుండా బ్రహ్మ తను కోరే వరకు మరణం రాకుండా ఇంద్రుడు వరాలు ఇచ్చారని, నువ్వు కేసరికి క్షేత్రుడివి, వాయుదేవుడికి ఔరాసుడివి, నీ తండ్రి అయిన వాయుదేవుడుకు సరితూగుతావు అని అన్నాడు. సుందరకాండలోని వృత్తాంతాలు. జాంబవంతుడి ప్రోత్సాహంతో హనుమంతుడు విజృంభించాడు. సముద్రాన్ని దాటిపోయాడు. సీతను చూశాడు. సీతాదేవిని వెతకమని, లంకను చూడమని హనుమకు రెండు పనులు సుగ్రీవుడు అప్పగించాడు. లంకను చూడడమంటే మిద్దెలు మేడలు చూడడం కాదు, రాక్షసుల బలాబలాలు బేరీజు చేయడం. రాక్షసుల బలాబలాలు బేరీజు వేయడం, రామకార్యం పలు విధాలుగా చేయడమే మంచిదని హనుమ భావించాడు. బలంలో తనకు రాక్షసులకు ఉన్న భేదాన్ని తెలుసుకుని రాముడి దగ్గరకు పోతే భవిష్యత్తులో జరగబోయే యుద్ధానికి అది పునాది అవుతుందనుకున్నాడు. రావణాసురుడి భార్యలకు ప్రమద్యవనమైన ఉద్యానవనాన్ని మూలమట్టంగా నాశనం చేసి కయ్యానికి కాలు దువ్వి యుద్ధానికి ఎదురు చూస్తూ కూర్చున్నాడు హనుమంతుడు. రావణాసురుడు కోపంతో 80,000 మంది కింకరులను పంపగా హనుమంతుడు వారందరినీ చంపాడు. లంకాది దేవత గుడి శిఖరానికి దాన్ని ధ్వంసం చేసి ఒక హెచ్చరిక చేశాడు. ఓ లంకావాసులారా వినండి, నాలాంటి వేల లక్షల కోట్ల వానరులు మీ మీదకి యుద్ధానికి రాబోతున్నారు. వీరందరికీ అమేయ బలుడు సుగ్రీవుడు సైన్యాధిపతిగా ఉంటాడు. సీతను రావణాసురుడు ఎత్తుకువచ్చి ఇక్కడ బంధించి నిష్కారణంగా శ్రీరాముడితో విరోధం తెచ్చుకున్నాడు. వాడితో పాటు మీరందరూ విరోధం తెచ్చుకున్నారు. రావణుడికి మీకు లంకకు ఇక రుణాలు బంధం తీరినట్లే అని అందరూ వినేటట్లు చెబుతాడు. సీతను లంకలో దాచి ఉంచిన వార్త తెలియని వారికి కూడా తెలిసి రహస్యం బయటపడింది. రావణుడు పంపిన జంబుమాలిని, మంత్రి పుత్రులందరినీ, ఐదుగురు సేనా నాయకులను, రావణుడి కొడుకు అక్షకుమారుడిని యుద్ధంలో చంపుతాడు. బ్రహ్మాస్త్రం ప్రయోగించి ఇంద్రజిత్ హనుమను బంధిస్తాడు. ఆ అవకాశాన్ని రావణుడి దగ్గరకు పోవడానికి ఉపయోగించుకుంటాడు హనుమ. రావణుడి కొలువులో వాడికి బుద్ధి చెప్పి అతడి కోపానికి గురవుతాడు. హనుమ తోక కాల్చమని ఆజ్ఞాపించాడు. రావణుడు కాల్చిన తోకతోనే రాక్షసుడు హనుమను లంకంతా తిప్పారు. తర్వాత కట్లన్నీ ఊడదీసుకుని లంకా దహనం చేశాడు. సీతాదేవిని మరోమారు దర్శించుకుని సముద్రాన్ని లంఘించి మరలి రాముడు దగ్గరకు వచ్చాడు. శ్రీరాముని ఆలింగనం. రాముడికి సీత వృత్తాంతం సర్వస్వం తెలియచెప్పే విధంగా నియత ప్రాణయుక్త దేవి అన్న మూడే మూడు మాటలు అంటాడు. నియత అంటే ప్రాతివ్రత్య నియమం, శీలం కలదని, ప్రాణయుక్త అంటే జీవించి ఉన్నదని, దేవి అంటే సీతాదేవి అని. ఆ మాటలకి అర్థం దేవి శబ్దం వరకు తనకు సీతాదేవి మీద ఉన్న భక్తి గౌరవం చెప్పడానికే. తన కామే సాక్షాత్తు లక్ష్మీదేవి అన్న భావన హనుమంతుడు చెప్పినది విన్న రామచంద్రమూర్తి సుగ్రీవుడిని చూసి ఇతడికి సమానమైన వాడని చెప్పగలవాడు ఈ లోకంలో ఎవరూ లేరు అన్నాడు. హనుమంతుణ్ణి చూసి నేనే రాజుగా ఉంటే సర్వరాజ్యం నీకే ఇచ్చేవాడిని, నువ్వు చేసిన దానికి బదులుగా నా కౌగిలిని తీసుకో ఆంజనేయ ప్రార్థిస్తున్నాను. ఇది బదులుగా అంటున్నాను కానీ సమానంగా అనడం లేదు. ఇది నువ్వు చేసిన దానికి సమానం కాదు. అయినా ఈ అలప్రదక్షిణను శాస్త్రోక్త దక్షిణగా తీసుకోమని నాకున్న అల్పమైన ఈ దేహాన్ని నీకు సమర్పిస్తున్నాను. నువ్వు నాకు సుగ్రీవుడితో స్నేహం కుదిర్చి గొప్ప ఉపకారం చేశావు. ఇప్పుడు సీత వృత్తాంతం చెప్పావు. ఈ రెండింటికి హెచ్చు తక్కువలో ఆలోచించకుండా నేనిచ్చిన ఆలపాన్ని ప్రేమతో స్వీకరించు అని అంటూ రామచంద్రమూర్తి ఆంజనేయుడిని నిండు మనసుతో కౌగిలించుకున్నాడు.
రావణునితో యుద్ధం, లంకకు పోవడానికి సముద్రాన్ని ఎలా దాటాలని రామచంద్రమూర్తి ఆంజనేయుడితో కలిసి ఆ ఆలోచన చేశాడు. లంకా నగరం గురించిన పూర్తి వివరాలు హనుమ ద్వారా తెలుసుకున్నాడు. ఆ తర్వాత ఆయన వానర సేనతో బయలుదేరి సముద్ర తీరం చేరాడు. రాముడు విభీషణుడి విషయంలో సలహా అడిగినప్పుడు అతడిని చేర్చుకుని వారిని చంపి సుగ్రీవుడికి రాజ్యం ఇచ్చినట్లే రావణుడిని చంపి అతడికి రాజ్యం ఇవ్వమని చెప్పాడు. రాజనీతి శాస్త్రం ప్రకారం సేనలను విభజించాడు శ్రీరాముడు. ఆంజనేయుడిని ఇంద్రజిత్తు ఉన్న పడమటి దిక్కున నిలిచి లంకను ఆక్రమించే పని అప్పచెప్పాడు. యుద్ధంలో ఇంద్రజిత్తు నాగాస్త్ర సమూహాలను ప్రయోగించి రామలక్ష్మణులు కట్టిపడేశాడు. రామలక్ష్మణులు మూర్ఛపోయారు, కానీ చావలేదు. మృత సంజీవని విద్యతో కూడిన కొన్ని మూలికలు పాల సముద్ర సమీపంలో ఉన్నాయని తేవడానికి పొమ్మని ఆంజనేయుడిని కోరారు సుషేణుడు, సుగ్రీవుడు. అయితే ఇంతలోనే గరుత్మంతుడు ఆకాశంలో కనపడగానే రామలక్ష్మణులను చుట్టుకున్న పాములన్నీ చెల్లాచెదురై భయంతో పారిపోయాయి. యుద్ధంలో ఆంజనేయుడు ధూమ్రాక్షుడిని, అకంపనుడిని, నికుంభుడిని సంహరించాడు. రావణుడు యుద్ధానికి వచ్చినప్పుడు ఇరువురి అంగీకారం ప్రకారం హనుమంతుడిని గట్టిగా అరచేత్తో కొట్టి బాధకు గురి చేయగా తెప్పరిల్లిన హనుమంతుడు రావణుడిని ఒక్క గుద్దు గుద్దాడు. దెబ్బతిన్న రావణుడు కాసేపటికి తెప్పరిల్లుకున్నాడు. హనుమంతుడు శౌర్యానికి మెచ్చుకున్నాడు. తిరిగి రావణుడు తన శక్తి అంతా పోని హనుమంతుడు రొమ్మును కుడి చేతి పిడికిలితో కొట్టాడు. హనుమంతుడు కొడితే తనను చంపుతాడని భయపడి వేగంగా పారిపోయాడు రావణుడు. అది హనుమంతుడు శౌర్యం. రావణ లక్ష్మణుల మధ్య జరిగిన యుద్ధంలో రావణుడు బ్రహ్మదేవుడు ఇచ్చిన ఆయుధాన్ని లక్ష్మణుడి మీదకి విసరగా లక్ష్మణుడు సొమ్మసిల్లి నేల కూలాడు. హనుమంతుడు అక్కడికి వచ్చి పిడికిటితో రావణుడి రొమ్ము మీద గుద్దగా అతడు దిక్కు తెలియక కాళ్ళు చేతులు కదిలించడం ఆపి తన రథంలో కూలబడి మూర్ఛపోయాడు. లక్ష్మణుని హనుమంతుడు ఎత్తుకుని పోయి రాముడి దగ్గర ఉంచాడు. కాసేపటికి లక్ష్మణుడి మూర్ఛ వదిలింది. రామలక్ష్మణుల మూర్ఛ కుంభకర్ణుడు వానరసేన మీద పడి వారిని చంపుతుంటే ఆంజనేయుడు ఆకాశాన తిరుగుతూ కుంభకర్ణుడితో భీకరంగా పోరాడి అడ్డుకున్నాడు. మరో రోజున హనుమంతుడి చేతిలో దేవాంతకుడు, త్రిశిరుడు చనిపోయారు. ఇంద్రజిత్తు మరోసారి యుద్ధానికి వచ్చి తన బాణ సమూహాలతో రామలక్ష్మణులపై విక్రమించాడు. బ్రహ్మాస్త్ర బలంతో రామలక్ష్మణులను మూర్ఛపోయేటట్లు చేశాడు. అప్పుడు హిమవత్ పర్వతం, వృషభ శైలం, కైలాస పర్వతాల మధ్యన సర్వ ఔషధాలు కలిగిన మూలికల పర్వతం కోనలో ఉన్న 4 మూలికలను గురించి జాంబవంతుడు వివరించారు. వాటిలో మృత సంజీవని, చచ్చిన వారిని బ్రతికించేది, విశాల్యకరణి, దేహంలో నాటిన బాణాలను మూలుకులను పూడతీసేది, సవరణ్యకరణి, గాయాలతో వన్నె మారిన చోట మళ్ళీ వన్నె వచ్చేటట్లు చేసేది, సందనకరణి, విరిగిన ఎముకలను అవయవాలను అతికించేది ఉంటాయని వెంటనే వెళ్ళి వాటిని తెచ్చి వానరసేనకు ప్రాణాలను ఇవ్వమని హనుమంతుడితో అంటాడు జాంబవంతుడు. హనుమంతుడు వృషభ పర్వతానికి చేరుకుని 1000 యోజనాల స్థలాన్ని వెతికినప్పటికీ మూలికలు కనపడలేదు. ఆ శైలాన్ని పాటులతో సహా పెరగించి పైకి ఎగిరి రెండవ సూర్యుడిలాగా కనిపిస్తూ ఆకాశ మార్గాన హనుమ వస్తుంటేనే దూరం నుండే మూలికల గాలి సోకి వానరులంతా ప్రాణాలతో లేచి కూర్చున్నారు. మహామూలికల వాసన చూసి రామలక్ష్మణులు స్మృతి తెచ్చుకుని తెప్పరిల్లారు.
వందే రాక్షసాంతం. మళ్ళీ యుద్ధానికి వచ్చిన ఇంద్రజిత్తు పశ్చిమ ద్వారంలో హనుమంతుడు ఉన్న ప్రదేశానికి పోయి మాయాసీతను కల్పించి హనుమంతుడు చూస్తుండగా చంపి గేలి చేశాడు. హనుమంతుడు రణం చాలించి శ్రీరాముడిని సమీపించి విషయం చెప్పాడు. రామచంద్రమూర్తి తక్షణం నేల కొరిగాడు. ఇంద్రజిత్తు సంతోషించి నికుంభిల ఆలయానికి పోయి హోమం చేయడం ఆరంభించాడు. విభీషణుడు వచ్చి ఇంద్రజిత్తు సీతాదేవిని సంహరించడం వాస్తవం కాదని, కల్పితమని వివరించాడు. ఎవరు ఇంద్రజిత్తు చేస్తున్న యజ్ఞాన్ని విఘ్నం చేస్తారో అతడి చేతిలో ఇంద్రజిత్తు చస్తాడని బ్రహ్మవరం ఉందని కూడా అన్నాడు. అప్పుడు శ్రీరాముడి అనుజ్ఞతో లక్ష్మణుడు హనుమంతుడితో సహా విభీషణుడిని వెంట యజ్ఞవాటిక దగ్గరికి పోయారు. హనుమంతుడు ప్రళయాగ్నిలాగా రాక్షసులను నాశనం చేశాడు. ఇంద్రజిత్తు యజ్ఞవాటిక నుండి బయటపడి హనుమంతుడిని ఎదుర్కొన్నాడు. లక్ష్మణుడి మీద కూడా బాణాలను వేసి యుద్ధాన్ని ప్రారంభించాడు. ఇద్దరు సరిసమానంగా యుద్ధం చేశారు. లక్ష్మణుడు ఇంద్రాస్త్రాన్ని సంధించి ఇంద్రజిత్తు మీద వేయగా అది వాడి తలను ఖండించింది. శ్రీరామ రావణ యుద్ధం ఆరంభంలో లక్ష్మణుడు యుద్ధంలోకి దిగి రావణుడి విల్లును ఖండించాడు. అప్పుడు రావణుడు మయుడు తనకు ఇచ్చిన శక్తి అనే బాణాన్ని లక్ష్మణుడు మీద ప్రయోగించాడు. లక్ష్మణుడు మూర్ఛపోయి నేలకూలాడు. లక్ష్మణుడి దేహంలో నాటుకున్న మూడుగుడు పూడ తీయడానికి దక్షిణ కుటం పోయి విశాలకరణిని లక్ష్మణుడిని జీవింప చేయడానికి సవర్ణకరణి సందనకరణి తీసుకురమ్మని సుసేనుడు హనుమంతుడికి చెప్పాడు. హనుమంతుడు అక్కడికి పోయి ఆలస్యం చేయకుండా కొండని పెలగించి తీసుకుని వానరుల మధ్యకు వచ్చాడు. వెంటనే సుసేనుడు ఔషధాలను లక్ష్మణుడికి వాసన చూపించగానే అతడు మూర్ఛ నుండి తేరుకున్నాడు.
రామ రావణుడు కడపటి యుద్ధంలో అగస్త్యుడు తనకిచ్చిన బ్రహ్మాస్త్రాన్ని రావణుడి మీద వేసి అతను సంహరించాడు శ్రీరాముడు. సీతాదేవి ప్రశంస. శ్రీరాముడి ఆదేశం మేరకు హనుమంతుడు లంకకు పోయి సీతాదేవికి విజయ వార్త తెలిపాడు. సీతాదేవి అతడిని ప్రశంసించింది. నాకు సంతోషం కలిగించిన వార్త చెప్పిన నీకు అంతే సంతోషం కలిగించే మాట ఏదైనా చెప్పాలని ఎంతో ఆలోచన చేశాను. కానీ నాకు ఏమీ తోచలేదు. లోకంలో ఉన్న వెండి కొండ, బంగారు కొండ, రత్నాలు వేరువేరుగా కానీ కలిపినా కానీ సరిపోవని అనిపించింది. ఇతర లోకాలలో ఏదైనా ఉన్నదా అని ఆలోచన చేశాను. అక్కడ ఏమీ కనబడలేదు. ఇన్ని లోకాల ఆధిపత్యమే అంటే బ్రహ్మత్వమే నీకు ఇచ్చిన చాలు నేమో అని ఆలోచించాను. అది కూడా చాలదని అనిపించింది అన్నది సీతాదేవి. తక్షణమే భర్తను చూడాలనుకున్న విషయం రాముడికి చెప్పడం, ఆమె రావడం, అగ్నిప్రవేశం చేయడం, పవిత్రరాలిగా బయటకు రావడం శ్రీరామాయణ కథలో భాగం. యుద్ధానంతరం తిరుగు ప్రయాణంలో భరద్వాజ ఆశ్రమంలో ఉన్న రాముడి ఆజ్ఞానుసారం హనుమంతుడు అయోధ్యకు కోసెడు దూరంలో ఉన్న ఆశ్రమంలో భరతుడిని చూశాడు. సంతోష వార్త చెప్పాడు. భరతుడికి శ్రీరామ వృత్తమంతా చెప్పిన ఘనత హనుమంతుడిదే. శ్రీ సీతారామ పట్టాభిషేక మహోత్సవ ఘట్టంలో రాముడు శ్రేష్టమైన హారాన్ని ప్రేమతో సీతాదేవికి ఇచ్చాడు. అప్పుడు తన మెడలో ఉన్న హారాన్ని ఎవరు తన గుణాలతో నిన్ను మెప్పించారో, ఎవరిలో మంచి బుద్ధి పరాక్రమాలు కలవో అలాంటి వాడికి దీన్ని ఇవ్వు అని అన్నాడు. సీతాదేవి ఆ హారాన్ని హనుమంతుడికి ఇచ్చింది. ఇంతకంటే గొప్పగా హనుమంతుడి గురించి ఏమని చెప్పగలం? ఇదండి హనుమాన్ జయంతి సందర్భంగా హనుమాన్ హిస్టరీ అండి, చరిత్ర. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. హనుమాన్ జయంతి సందర్భంగా చాలామందిని కూడా ఈ వీడియోని చూస్తారు. ఓం నమ శివాయ. Thank you అండి అందరికీ.